పదవులు అనుభవించిన నాయకులు కష్టకాలంలో పార్టీని వీడటం తగదని బీఆర్ఎస్ పేర్కొంది. పార్టీ నాయకుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ తెలంగాణ భవన్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఐదు దశాబ్దాల పాలనలో కాంగ్రెస్ రాష్ట్రానికి చేసిందేమీ లేదని ఆరోపించారు. అలాంటి పార్టీలో చేరడం సరైన నిర్ణయం కాదన్నారు. కడియం శ్రీహరికి బీఆర్ఎస్ పార్టీ అన్ని విధాలుగా అండగా నిలిచిందని, అత్యున్నత పదవులు ఇస్తే ఇప్పుడు పార్టీ మారాలనే నిర్ణయం తీసుకోవడం హాస్యాస్పదమని అన్నారు. పార్టీ మారే వారికి ప్రజలే బుద్ధి చెబుతారని శ్రీనివాస్ పేర్కొన్నారు.
పదవులకు విలువలకు తిలోదకాలు వదిలి వెళ్తూ ఉన్నారు. ఎంపీని చేసినాం. రెండు వేల పదహారులో ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి డిప్యూటీ సీఎం ఇచ్చినాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళా మేము ఎమ్మెల్సీ రెన్యువల్ చేసినాం. రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్యేని చేసినాం. ఎమ్మెల్యే ఉండంగా నా బిడ్డకి టికెట్ కావాలంటే మళ్ళీ ఆమెకు కూడా రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ కూడా అనౌన్స్ చేసినాం. ఇలా గమ్మత్ ఏంటంటే అసలు రాజకీయాలకు విలువలు ఉన్నాయని అనిపిస్తుంది. ఈ ఫోటో వచ్చేసి మార్చి ఇరవై ఏడు కేసీఆర్ని కలిసి బొకే ఇస్తుంది. ఇరవై ఎనిమిది నాడు సాయంత్రం ఏమో ఉత్తరం రాస్తుంది. లిక్కర్ స్కాము, ఫోన్ ట్యాపింగు, భూ కబ్జాలు, భూదందాలు. మీ యాభై సంవత్సరాల రాజకీయ సీనియారిటీ అంతా ఈ చిల్లర రాజకీయం కోసం వాడుకున్నారు అనిపిస్తుంది. నీకోసమే ఉప ఎన్నిక వచ్చింది, నీకో డిప్యూటీ సీఎం వచ్చింది, నీకో ఎమ్మెల్యే వచ్చింది, రెండుసార్లు ఎమ్మెల్సీ వచ్చింది, ఎమ్మెల్యే ఉండగానే మళ్ళీ ఎంపీ. ఇన్ని అవకాశాలు ఇచ్చినా కూడా ఇలా మళ్ళీ పార్టీ మీద నిందలేసిపోతుందంటే అసలు నేను అడుగుతున్నా, కడియం కావ్య అనేటువంటి నీ కూతురుకు అసలు అర్హత ఏంది? కేసీఆర్ గారి మీద మాట్లాడే, పార్టీ మీద మాట్లాడే అర్హత ఏంది? నీకు నీ ముఖం చూసి కదా, నీ ముఖం.